అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra Babu నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఆయన డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో మరొకసారి రైతులందరికీ కూడా ఒక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఇప్పటికే ఎన్నోసార్లు రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు అయితే వాయిదా పడుతూ వచ్చాయి. ఇక ఎటువంటి వాయిదా పడకుండా ఈ యొక్క డబ్బుల విడుదలకు సంక్రాంతి నుంచి కూడా డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. ఇక ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఇంతకీ annadatha sukibhava పథకానికి సంబంధించి ప్రభుత్వం ఏం చెప్పింది, ఇంతకీ డబ్బులు వేస్తున్నారా లేదా అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra Babu నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారనమాట. ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే సిద్ధం చేయడం జరిగింది. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బులు జమ చేసేందుకు ఆయన సిద్ధంగా ఉన్నారు. ఇక అప్లై చేసుకుని వారికి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కూడా కల్పించబోతున్నారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి కూడా ఆయన ఎప్పటికప్పుడు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆయన కొత్త అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే చేసుకోవాలని కూడా సూచిస్తూ ఉన్నారన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే విడుదలవుతున్నట్లు కూడా అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే మీకు తప్పకుండా నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి అనమాట. దాంతోపాటు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడం కూడా ముఖ్యం. ఇక annadatha sukibhava పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రస్తుతానికి ఇంకా ఆప్షన్ ఇవ్వలేదు, కానీ పిఎం కిసాన్కు దరఖాస్తు చేసుకోవడానికి మాత్రం ఆప్షన్ అయితే ఉంది. మీరు మీ సేవా సెంటర్ల ద్వారా లేకపోతే గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా ఈ పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే కనుక మీ దరఖాస్తులను పరిశీలించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీకు యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు వెంటనే కూడా డబ్బులు అయితే విడుదల కావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉంటే మీకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక పథకం ద్వారా కూడా డబ్బులు వేయాలని నిర్ణయం తీసుకుంది. ఇక మరొక పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలుపుతూనే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఎవరైతే ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల కోసము ఎదురు చూస్తూ ఉన్నా, అలాగే మనకు వారితో పాటు పిఎం కిసాన్ కూడా డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అర్హత ఉన్నటువంటి రైతులు గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతూ ఉన్నారు వారికి, అలాగే ఈ ప్రభుత్వంలో ఇన్పుట్ సబ్సిడీ annadatha sukibhava ద్వారా కూడా వారికి లబ్ధి చేకూర్చాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు అప్లై చేసుకుంటే వారు అప్లై చేసుకునే దాన్ని బట్టి వారికి డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోండి, మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది.
కాబట్టి రైతులంతా కూడా వెంటనే అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు మాత్రమే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇప్పటికే చా అప్లై గత ప్రభుత్వంలో పొందుతున్న వారు మాత్రానికి మళ్ళీ కూడా ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ కొత్తగా ఎవరైతే మనకు అంటే పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారో వారు మాత్రం అప్లై చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నట్లయితే మీకు దానిని బట్టి ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయడానికి రెడీగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. కొత్తగా ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారో వారు దరఖాస్తు చేసుకోవాలని ఆశిస్తున్నాను. ఇక చాలామంది ఏంటంటే ఇంకా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. నేనేమో ప్రతి వీడియోలో కూడా మీకు అందరికీ కూడా అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నా, కానీ ఇంకా చాలామంది అప్లై చేసుకోకుండా ఉన్నారట. ఇక అప్లై చేసుకోవాల్సిన వారంతా కూడా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలని కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా మరొకసారి అయితే స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో రైతులు, ఇప్పటికే annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకున్న వారు వారు ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని కూడా మరొకసారి స్పష్టం చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే రెడీగా దరఖాస్తు చేసుకుని ఈ డబ్బులను అయితే తీసుకోండి. ఇక జనవరి పదిహేడు తర్వాత నుంచి కూడా రైతులకు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి కొత్త వారికి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి డబ్బులు అయితే వేస్తారు. ఈ ఖరీఫ్ సీజన్లో ఎవరైనా నష్టపోయి ఉంటే రైతులు పంటలు కనుక వారికి పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ విధంగా ఈ పథకాల ద్వారా వారికి డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు జారీ చేసి ప్రభుత్వం అయితే మనకు డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా మరొకసారి స్పష్టం చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకోసం అయితే తీసుకొస్తూనే ఉంటుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.